బ్రిటిష్ పాలన తర్వాత కూడా 50, 60 దశకాల్లో భూమి, నీరు, వ్యవసాయం కేంద్రీకృతంగా మన రాష్ట్ర రాజకీయాలు ఉండనమాట. కారణం ప్రజలు జీవన సంస్కృతి భూమి, నీరు, వ్యవసాయం చుట్టూ తిరిగేదే. అయితే 70 దశకంలో వచ్చిన జై ఆంధ్ర ఉద్యమం రూపం పొడచూపిన 1972 నాటి సాంఘిక సంజ్ఞను సకాలంలో మనం అర్థం చేసుకోలేకపోయాం. అప్పటికే దాన్ని గుర్తించి దాన్ని అడ్రస్ చేసి ఉంటే మన పరిస్థితి మరోలా ఉండేది. అప్పట్లో ఇక్కడి నుంచి హైదరాబాద్ మొదలైన రైతు కుటుంబాల యువత ఉపాధి వలస తీవ్రత తగ్గేది. ఆ వలసల ఒత్తిడితో ఆ దశకం చివర 1975 కొత్తగా రంగారెడ్డి జిల్లా ఏర్పాటు అవసరం అయింది. రంగారెడ్డి ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ వద్ద ఆంధ్రుల రద్దీతో విషయం అర్థమైన అప్పటికే ఇంకా కొత్తగా మహిళా కళాశాల కూడా మొదలయ్యాయి. ఏమైంది? గుప్పిట్లోని ఇసుకలాగా కళ్ళ ముందే అలా జారిపోయింది. వెనక్కి తిరిగి వచ్చి చూసుకుంటే ఒకప్పుడు తయారీ రంగం ఉపాధి అవకాశాన్ని సర్వీస్ సెక్టార్ ఆక్రమించాక 3 దశాబ్దాలు ఎక్కడ నిలకడలేని ఉపాధి రంగం మిగిలింది. ఇప్పుడు ఉన్నది భుజాన సంచి ఉపాధి. ఇక్కడ ఉద్యోగే కాదు, కంపెనీ అధిపతి కూడా ఆ మాత్రం రూపం తెలియని స్థితి, ఎవరో ఎవరిని కోసం పనిచేస్తున్నారో తెలియని స్థితి అనమాట. లీడర్ అంటే ప్రజలు ప్రాంతము పక్షంగా నిలబడి అక్కడ సామాజిక పర్యావరణ తగిన జియో ప్లానింగ్తో అభివృద్ధి, సంక్షేమ, ఉపాధి కల్పన వాతావరణం సృష్టించాలి. వాడినే లీడర్ అంటారన్నమాట. సంక్షేమ ఉపాధి కల్పన వాతావరణం సృష్టించాలి. మన ప్రయోజనం కాపాడుకుంటూనే మనవి కానివి బయట పవనాల వేగాన్ని అతడు ఎదుర్కోవాలి. అది లేకపోగా 30 ఏళ్ళుగా ఎదొచ్చినా అదంతా నా వల్లనే అని క్లెయిమ్ చేసుకునే పరిస్థితి ఇక్కడ అసలు ఒక నాయకుడి మూలాల ప్రశ్న అవుతున్నాయి. అప్పట్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు కాలం చూస్తే 1995 నుంచి 9 ఏళ్ళు మధ్యప్రదేశ్ దిగ్విజయ్ సింగ్, 1990 నుంచి 10 ఏళ్ళు శరద్ పవార్ మహారాష్ట్రలో 1988 నుంచి 1990 వరకు కనిపిస్తారు. వీళ్ళు చంద్రబాబు తప్ప మిగతా ఇద్దరిది రాజకీయ కుటుంబ నేపథ్యం. దిగ్విజయ్ సింగ్ తండ్రి 1951 శాసనసభ్యులు, శరద్ పవార్ తండ్రి 1937 నుంచి 1957 మధ్య 3 సార్లు జిల్లా బోర్డు సభ్యుడు, ఖాదీ సహకార చక్కెర రైతు సంఘాల నాయకుడు. అయితే ఈ కాలంలో స్వయం ప్రతితో ఎదిగిన నాయకుడు లాలూ ప్రసాద్ యాదవ్. వీళ్ళందరూ లీడర్లు అనమాట. వీళ్ళు Lalu Prasad Yadav Patna university student union ప్రెసిడెంట్గా చేస్తూ 1977లో 29 ఏళ్ళకి ఎంపీగా పార్లమెంట్లోకి వెళ్ళిన అరుదైన చరిత్ర ఆయనది. బీహార్పై వీరి బలమైన ప్రభావం 1990 నుంచి 97 వరకు ఉంది. ఆయన సతీమణి రబ్రీదేవి ప్రభావం 2000 నుంచి 2005 వరకు కనిపిస్తుంది. స్వతంత్రం తర్వాత ఈ దేశం గురించి సమీక్ష అంటే దాన్ని మండల్ కమిషన్ నివేదిక అమలు, పివి నరసింహ ఆర్థిక సంస్థలు ఈ పూర్వరంగుల విధిగా చూడాలి. అలా లాలు బీహార్ లోతుని కనుక వెతికితే ఏముంది? ఒకప్పుడు ఆసియా జ్ఞాన కేంద్రంగా నిలిచిన బీహార్లో రీమ్యాపింగ్ ఇండియా మొదలై జార్ఖండ్, ఛత్తీస్గఢ్ అనే 2 కొత్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి.
వీరితో పోల్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎంగా తన అనుభవం లేదు. అయినా జై ఆంధ్ర ఉద్యమం 50 ఏళ్ళు చరిత్ర తర్వాత జరిగిన రాష్ట్ర విభజన వల్ల పరిపాలన, అభివృద్ధి, సంక్షేమ, ఉపాధి రాష్ట్రం అంచులకు చేరేలా జియో ప్లానింగ్ చేశారు. మరో 13 జిల్లాలు ఏర్పాటు చేసి 26 జిల్లాలతో తన వికేంద్ర పని మొదలుపెట్టారు. ఆ పాలన మంచి చెడుల గురించి అభిప్రాయాలు వారికి ఉండొచ్చు, అది సహజం. కానీ పార్టీలు రాజకీయాలు బయట ఉండి రాష్ట్ర ప్రజలు మేలు కోరి ఆలోచించారు. ఏపీ కీలకమైన కాలంలో తాము ఎంతో బాధ్యత కలిగిన పౌర సమాజంగా ఉన్నాం. అదే ప్రశ్నకు జవాబు వెతుక్కోవాల్సి వస్తుందన్నమాట. ఇప్పుడు వీళ్ళంతాను ఈ ఎవరు ఎంత బాధ్యతగా ఉన్నారో ప్రశ్నకు జవాబులా ఉందన్నమాట. అందరూ బాధ్యతగా ఉండాలి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.